ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈ ఫార్టీ డేస్ ప్రేయర్ ఫెలోషిప్లో తొమ్మిదవ రోజు మన యొక్క వాక్యాంశముగా ప్రార్థన ద్వారా ఆకాశం నుండి అగ్నిని దింపగలిగినటువంటి భక్తుడైన ఏలీయా జీవితాన్ని గురించి మనం ధ్యానించుకుందాం. Elijah, the prophet of fire and faith. ఏమండి, ముందుగా ఈ ఏలీయా అనే పేరు హెబ్రీ భాషకు సంబంధించింది. హీబ్రూ లాంగ్వేజ్లో ఈ యొక్క ఏలీయా అనే పదానికి అర్థము my God is Yahweh or the Lord is my God, అంటే యెహోవాయే నా దేవుడు లేదా ప్రభువు నా దేవుడు అనే అర్థమిస్తుందండి. హెబ్రీ భాషలో ఎలియాహు అనేటువంటి పదం నుండి ఈ ఏలీయా అనే పదం వచ్చింది. ఈరోజు ఈ ప్రవక్త అయినటువంటి ఏలీయా ద్వారా దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలను వన్ బై వన్ ఒక్కొక్కటిగా మనం ధ్యానించుకుందామండి. అందులో మొదటిది డ్రాట్ బై ఏలియాస్ వర్డ్, అంటే ఏలీయా పలికినటువంటి మాట ద్వారా వర్షం ఆగిపోవడం. ఈ సందర్భాన్ని మనం First Kings chapter seventeen verse one to seven, మొదటి రాజులు పదిహేడవ అధ్యాయము మొదటి నుంచి ఏడు వచనాల్లో మనం చూడొచ్చు. ఈ First Kings seventeen chapter seventeen మొదటి వచనం మనం చదువుకుందామండి. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియగు తిష్బీయుడైనటువంటి ఏలీయా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇజ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము గాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఏమండి, ఇక్కడ ఒక ఇక్కడ ఒక సందేహం రావచ్చు. ఏంటంటే, ఎందుకని ఏలీయా ఈ విధంగా మాట్లాడాడు? ఇక్కడ మంచైనను వర్షమైనను మరి నేను చెప్పేంత వరకు కూడా కురవదు అని చెప్పి ఎందుకు ఏలీయా చెప్పాడండి అని అంటే, ఆనాటి ఇజ్రాయేలీయుల యొక్క అవిధేయతను బట్టి వారు దేవుడైన యెహోవాను విడిచిపెట్టి ఆ యొక్క బయలుదేవతల్ని పూజించడం, విగ్రహాలను పూజించడాన్ని బట్టి దేవుడే ఈ యొక్క ప్రవక్త అయినటువంటి ఏలీయా చేత ఈ విధంగా మాట్లాడించారండి. ఆ తర్వాత మూడున్నర సంవత్సరాల పాటు ఈయన చెప్పినట్లుగానే భూమి మీద వర్షం కురవలేదు. ఆ తర్వాత దేవుడు మరలా ఏలియాతో మాట్లాడి వర్షం కురిపించినట్లుగా మనం బైబిల్లో చూస్తాం. ఇదే మాటను యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో కూడా మనం చూడొచ్చండి. ఆ మాట మనం చదువుకుందాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం అండి. ఏలీయా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమును ఇచ్చెను. దేవుడైన యెహోవా తన ప్రవక్త అయినటువంటి ఏలీయా ద్వారా ఆయన చేసినటువంటి మొదటి అద్భుతం అండి ఇది. మరి రెండవదిగా మనం చూస్తే miracle at Zarephath, when little becomes limitless.
ఈ సారెపతు అనే ఊరిలో దేవుడు ఈ ప్రవక్త అయినటువంటి ఏలీయా ద్వారా మరొక అద్భుతాన్ని చేశారు. ఈ సందర్భాన్ని మనం మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఎనిమిది నుంచి పదహారు వచనాల్లో మనం చూడగలుగుతామండి. ఇక్కడ దేవుడైన యెహోవా ఏలియాతో ఏం చెప్పారంటే, నీవు సారెపతు అనేటువంటి ఊరుకు వెళ్ళు, అక్కడ ఉన్నటువంటి ఒక విధవరాలు నిన్ను పోషిస్తుంది అని చెప్పి దేవుడు చెప్తాడు. దేవుడు చెప్పినటువంటి మాటను బట్టి ఏలియా ఆ సారెపతు అనే ఊరికి వెళ్తాడండి. ఎప్పుడైతే ఈయన ఆ ఊరి యొక్క గవిని చేరతాడో అక్కడ ఒక విధవరాలు, ఒక స్త్రీ, ఆమె కట్టెలు ఏరుకుంటూ ఉంటుందండి. ఈయన ఆమెను చూసి, అమ్మ నాకు కొంచెం నీళ్ళు ఇవ్వి అని చెప్పి ఆయన అడుగుతాడు త్రాగడానికి. ఆమె నీళ్లు తేవడానికి వెళ్ళబోతుంటే అదే చేత్తో కొంచెం రొట్టె ముక్క కూడా నా కోసం తీసుకురా అని చెప్పి ఈయన అడుగుతాడు. వెంటనే ఆమె ఏమంటుందంటే, అయ్యా నా దగ్గర కొంచెం పిండి, బుడ్డిలో కొంచెం నూనె మాత్రమే ఉన్నాయి. నేను నా కుమారుడు చనిపోకముందు కొంచెం మా కోసం ఆహారం సిద్ధపరచుకుని తిని ఇంక చనిపోదాం అనుకుంటున్నాం, మా దగ్గర నిజంగా ఏమీ లేదయ్యా అని చెప్పి ఆమె చెప్పడం మనం చూస్తామండి. అప్పుడు ఈ ప్రవక్త అయినటువంటి ఏలియా అంటారు, భయపడవద్దు, నీవు చెప్పినట్టుగానే కొన్ని అప్పములు నువ్వు చేయి, కానీ మొదట నా కోసం ఒక చిన్న అప్పమును తీసి చేసి నాకు తీసుకురా అని చెప్పి ఏలియా చెప్తాడు. ఏలియా చెప్పినటువంటి ఆ యొక్క మాటను బట్టి ఆ విధవరాలు మొదట ఒక చిన్న అప్పాన్ని చేసి ఆయనకిస్తుందండి. ఆ తరువాత ఆమె జీవితంలో ఆమె ఒక గొప్ప అద్భుతాన్ని చూస్తుంది. అంతకుముందే ఏలియా చెప్తాడు, నీవు ఎప్పుడైతే ఈ విధంగా నువ్వు చేస్తావో మరలా భూమి మీద వర్షం దేవుడు కురిపించేంత వరకు కూడా నీ యొక్క తొట్టెలో పిండి మానకపోదు, నీ బుడ్డిలో నూనె అయిపోదు అని చెప్పి ఆయన చెప్తాడు. ఎప్పుడైతే ఈ మాటకు ఆ విధవరాలు లోబడి ఆ మొదటి అప్పాన్ని ఆమె చేసి ఆయన చేతికిస్తుందో ఒక ఆ రోజు ఒక ఆశ్చర్యాన్ని చూస్తుందండి. ఆ యొక్క అప్పాలు చేస్తూనే ఉంటుంది, ఆహారం తయారు చేస్తూనే ఉంటుంది, అందులో నుంచి పిండి ఇంకా వస్తూనే ఉంటుంది, ఆ బుడ్డిలో నుంచి ఆయిల్ అనేది ఇంకా ఫ్లో అవుతూనే ఉంటుందండి. ఇది దేవుడైన యెహోవా ఆ సారెపతు అనేటువంటి ఊరిలో ఏలియా ద్వారా చేసినటువంటి మరొక అద్భుతం అండి. ఆ మాట మనం చదువుకుందాం. First Kings chapter seventeen verse fourteen and fifteen. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని అయిపోదని ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. హల్లెలూయా. మూడవదిగా మనం చూసినట్లయితే రైజింగ్ the widows sun, అంటే విధవరాలి యొక్క కుమారుణ్ణి బ్రతికించుట. ఈ సందర్భాన్ని మనం మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనం నుంచి ఇరవై నాలుగవ వచనాల్లో మనం చూస్తామండి. ఇక్కడ ఏమైందంటే, ఈ ఏలియా ఏ విధవరాలి ఇంటికైతే వెళ్ళాడో ఆ విధవరాలి కుమారుడు ఒక రోగంతో చనిపోతాడండి. ఒక వ్యాధి వచ్చి ఆయన చనిపోతాడు. అప్పుడు ఈ ఏలియా ఏం చేస్తాడంటే ఆ యొక్క బిడ్డను ఎత్తుకుని ఆ పై అంతస్తు గదిలోకి తీసుకెళ్ళి అక్కడ పడుకోబెట్టి ఆ బిడ్డ కొరకు ముమ్మారు దేవునికి ప్రార్థన చేస్తాడు. ఎప్పుడైతే ఆ బిడ్డ కొరకు ఏలీయా ప్రార్థన చేస్తాడో, ఏలీయా చేసినటువంటి ఆ యొక్క ప్రార్థన బట్టి దేవుడైన యెహోవా ఆ బిడ్డను బ్రతికిస్తాడండి. ఆ మాట కూడా మనం చదువుకుందాం. పదిహేడవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు. యెహోవా ఏలీయా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణము మరల రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. ఏలీయా ఆ చిన్నవాణ్ణి తీసుకుని గదిలో నుండి దిగి ఇంట ప్రవేశించి వాని తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బ్రతుకుచున్నాడని చెప్పగా, ఆ స్త్రీ ఏలియాతో, నీవు దైవజనుడవై ఉన్నావనియు నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇందుచేత నేను ఎరుగుదును అనెను. ఏమండి, ఈ విధంగా ఆ యొక్క విధవరాలి కుమారుని విషయంలో మరి దేవుడైన యెహోవా ఏలియా ద్వారా చేసినటువంటి మరొక అద్భుతంగా ఈ సందర్భాన్ని మనం చూడొచ్చండి. నాలుగవదిగా మనం చూసినట్లయితే fire from heaven on Mount Carmel. ఈ సందర్భాన్ని మనం మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నుండి ముప్పై తొమ్మిది వచనాల్లో మనం చూడొచ్చండి. ఇక్కడ ఏమైందంటే, ఆనాడు ప్రవక్త అయినటువంటి ఏలియా ఒక ప్రకటన చేస్తాడు. ఏంటి ఆ ప్రకటన అండి అని అంటే, ఎన్నాళ్ళు మీరు రెండు తలంపుల మధ్య ఉంటారు? ఒకవేళ దేవుడైన యెహోవాయే నిజమైన దేవుడైతే మీరు ఆయన పక్షంగా ఉండండి, లేదు బయలు దేవుడే నిజమైన దేవుడైతే మీరు వాని పక్షంగా అయినా ఉండండి. అంతే తప్ప సగం బయలు ప్రవక్తను సగం యెహోవా దేవుణ్ణి మీరు ఎంతకాలం మీరు వెంబడిస్తారు, ఎంతకాలం మీరు ఈ రెండు తలంపుల మధ్య మీరు నలిగిపోతారు అని చెప్పి ఆయన ఒక ప్రకటన చేస్తాడు. ఆయన చేసినటువంటి ఆ యొక్క ప్రకటనకు ప్రజలెవ్వరూ కూడా సమాధానం చెప్పకుండా అలా మౌనంగా ఉండిపోతారండి. ఆనాడు దేవుడైన యెహోవా పక్షంగా ఈ ఏలియా ప్రవక్త ఒక్కడే ఒక ఒకవైపు ఉంటే, మరొక వైపు బయలు దేవత లేదా బయలు ఆ యొక్క దేవత పక్షంగా నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు మరొక పక్క ఉంటారండి. అప్పుడు ఏలియా మరి ఈ విధంగా అంటాడు, ఏమనంటే, ఈరోజు యెహోవా దేవుడా బయలు దేవుడా ఏదో ఒకటి మనం తేల్చేద్దాం అని చెప్పి ఆయన ఏమంటాడంటే, మీరు రెండు ఎడ్లను మీరు తీసుకురండి, ఒకదాన్ని ఒక పశువును నాకు ఇవ్వండి, మరొక పశువును ఆ యొక్క బయలు ప్రవక్తలకు ఇవ్వండి. మేము ఆ యొక్క పశువును వధించి దాన్ని నీట్గా సిద్ధపరిచి కింద ఎలాంటి అగ్ని పెట్టబడినటువంటి కట్టెలపై వాటిని నీట్గా మేము పెడతామని చెప్తారు. పెట్టిన తర్వాత ఎవరి దేవుణ్ణి వారు ప్రార్థన చేద్దాం, ఎవరి దేవుడు ఆకాశం నుండి అగ్నిని దింపి ఆ మాంసాన్ని దహించి వేస్తాడో ఆయనే నిజమైన దేవుడు, మీకు ఓకే అని అడుగుతాడండి. బయలు ప్రవక్తలు కూడా మాకు ఓకే అని చెప్పి డీల్ కుదుర్చుకుంటారనమాట. ఓకే చూద్దాం, మీ దేవుడు దేవుడా మా దేవుడు దేవుడా అని చెప్పి. ముందుగా బయలు ప్రవక్తలు ఆ యొక్క పశువుని తీసుకుని దాన్ని వధించి ఆ ఎలాంటి అగ్ని పెట్టబడినటువంటి కట్టెల మీద వారు నీట్గా పేరుస్తారు. పేర్చిన తర్వాత ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు కూడా వారు ఆ యొక్క బయలుదేవతకి ప్రార్థన చేస్తూనే ఉంటారండి. కానీ ఎలాంటి జవాబు రాదు, ఎలాంటి రెస్పాన్సు రాదు. రెస్పాన్స్ రావట్లేదని చెప్పి ఆ తర్వాత వారు కేకలు వేయడం మొదలు పెడతారు. కేకలు వేసినా ఎలాంటి రెస్పాన్స్ రాదండి. ఆ తర్వాత మా బయలుదేవత ఇంకా స్పందించట్లేదని చెప్పి వారు వారి యొక్క దేహాన్ని కోసేసుకుంటారనమాట. ఎప్పుడైతే వారు కోసేసుకుంటారో వారి యొక్క దేహాల్లో నుంచి బ్లడ్ కారిపోతూ ఉంటుంది. వారు ఇంకా కేకలు వేస్తూ ఉంటారు, కేకలు వేస్తారు. కానీ ఆ యొక్క బయలుదేవత మరి ఏ రెస్పాన్స్ లేదు, ఎలాంటి అగ్ని రాదు, ఏమీ రాదండి. అలా అస్తమయమయ్యే సమయం అంటే ఇక ఈవినింగ్ టైం అయిపోద్దండి. ఈవినింగ్ టైం అయిపోయేటప్పుడు కూడా ఏమీ రాదు. ఆ తర్వాత ఈ యొక్క ప్రవక్త అయినటువంటి ఏలీయా ఆ యొక్క పశువును వధించి మాంసమును సిద్ధపరిచి కింద కట్టెలు పేర్చి ఆ కట్టెలపై ఆ యొక్క మాంసాన్ని పెట్టి ఆయన అంటాడు, మీరు ఈ కట్టెలపై మాంసంపై ఫుల్గా నీళ్లు పోసేయండి అని చెప్తాడండి. ఫుల్గా నీళ్లు పోసేస్తారు. మరలా సెకండ్ టైం పోసేయమని చెప్తాడు. అలాగా ఆ కట్టెలన్నీ కూడా నీళ్ళలో నానిపోయి మాంసం అంతా కూడా నీళ్ళలో నాని నానిపోయేంత వరకు కూడా వాటర్ వేసేయమని చెప్తాడు. ఫుల్గా వాటర్ వేసేస్తారు. ఫుల్గా వాటర్ వేసిన తర్వాత అప్పుడు దేవునికి ప్రార్థన చేస్తాడండి. ఓ దేవా, నా ప్రార్థన ఆలకించిన ఆయన అని చెప్పి ఆయన ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థన మనం చూద్దామండి. మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము thirty six and thirty seven verses మనం చదువుకుందాం. అస్తమయ అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలీయా దగ్గరకు వచ్చి ఇలాగు ప్రార్థన చేసెను. యెహోవా, అబ్రాహాము, ఇస్సాకు, ఇజ్రాయేలుల దేవా, ఇజ్రాయేలుల మధ్య నీవు దేవుడివై ఉన్నావనియు నేను నీ సేవకుడనై ఉన్నాననియు ఈ కార్యములనియు నీ సెలవు చేత చేసితివనియు ఈ దినమున కనుపరచుము. యెహోవా, నా ప్రార్థన ఆలకించుము. యెహోవానైన నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగ చేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన ఆలకించుము. ఈ విధంగా ఎప్పుడైతే ఏలీయా ప్రవక్త ప్రార్థన చేస్తాడో అద్భుత రీతిలో, ఆశ్చర్యకర రీతిలో ఆనాడు దేవుడైన యెహోవా ఆకాశం నుండి అగ్నిని దింపి ఆ యొక్క మాంసమును కట్టెలను దహించి వేసినట్లుగా మనం బైబిల్లో చూస్తామండి. హల్లెలూయా. ఆనాడు దేవుడు మరొక అద్భుతాన్ని చేశాడు. అంతకు ముందు ఎప్పుడు జరగనటువంటి ఒక గొప్ప కార్యాన్ని ప్రవక్త అయినటువంటి ఏలీయా ద్వారా దేవుడు చేసినట్లుగా మనం చూస్తున్నామండి. ఇంకా మనం చూస్తే ఆ తర్వాత ఫైర్ కన్జ్యూమింగ్ the soldiers, అంటే ఆకాశం నుంచి మరలా అగ్ని వచ్చి ఆ యొక్క రాజు యొక్క సైనికులను దహించి వేయడం అండి. ఈ సందర్భం ఎక్కడుందనంటే రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిది నుంచి పదిహేను వచనాల్లో ఈ సందర్భం ఉంది. ఇదేంటంటే ఎప్పుడైతే ఏలీయా ప్రవక్త దగ్గరికి ఒక రాజు సైన్యాన్ని పంపిస్తాడో, ఆ యాభై మంది యాభై మంది సైన్యం ఎప్పుడైతే పంపిస్తాడో అప్పుడు ఏలీయా ప్రార్థన చేస్తాడు, దేవా, నేను నిజముగా నీ ప్రవక్తనైతే ఆకాశం నుండి అగ్నిని వచ్చి ఈ యొక్క సైనికులను దహించి వేయాలి అని ఎప్పుడైతే ప్రార్థన చేస్తాడో మరలా ఆకాశం నుండి అగ్ని వచ్చి వారిని దహించినట్లుగా మనం బైబిల్లో చూస్తామండి.
ఇది ఆయన ద్వారా జరిగినటువంటి మరొక కార్యం, ఫైర్ కన్జ్యూమింగ్ the soldiers. మరొకటి మనం చూడగలిగితే డివైడింగ్ the Jordan river, అంటే యోర్దాన్ నదిని చీల్చుట. ఈ సందర్భాన్ని మనం రెండవ రాజులు రెండవ అధ్యాయము సెవెన్ అండ్ ఎయిట్ వర్సెస్ మనం చూడగలుగుతామండి. Second Kings chapter two verse seven and eight. ప్రవక్తల శిష్యులలో యాభై మంది దూరమున నిలిచి చూచుండగా వారిద్దరూ యోర్దాను యోర్దాను దగ్గర నిలిచిరి. అంతటి ఏలియా తన దుప్పటి తీసుకుని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది యువతలకును అవతలకును విడిపోయెను గనక వారిద్దరూ పొడి నేల మీద దాటిపోయిరి. ఎప్పుడైతే ఈయన ఆయన దుప్పటి తీసుకుని దాన్ని ఫోల్డ్ చేసి ఎప్పుడైతే ఆ వాటర్ మీద కొట్టాడో the water got separated. ఆ యొక్క యోర్దాను, ఆ యొక్క నదీ ప్రవాహ జలము రెండుగా చీలిపోయిందంటండి. అది చీలిపోయి మధ్యలో ఆరినటువంటి నేల, ఆరినటువంటి ఆ యొక్క భూమి ఎప్పుడైతే వచ్చిందో వాటి మీద వారు వెళ్ళినట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ విధంగా దేవుడైన యెహోవా ఈ ఏలియా ప్రవక్త ద్వారా ఎన్నో గొప్ప అద్భుత కార్యాలు చేశారండి. ఏలియా జీవించినటువంటి ఆ కాలములో, ఆ తరములో ఆయన దేవుని కొరకు ఎంతో యథార్థంగా, ఎంతో నమ్మకంగా, నిందారహితంగా జీవించినట్లుగా, దేవునిపై అపారమైన విశ్వాసం ఉంచినట్లుగా ఇప్పటి వరకు మనం చూసినటువంటి సందర్భాలతో మనం చూడగలుగుతామండి. ఎంతో రోషము కలిగి దేవుని కొరకు నిలబడ్డాడు. అవతల వైపు నాలుగు వందల యాభై మంది బయలుప్రవక్తలు ఉన్నప్పటికి కూడా ఎంత మాత్రం భయపడలేదు. దేవునిపైనే నిరీక్షణ ఉంచాడు, దేవునిపైనే విశ్వాసం ఉంచాడు. ఆ విధంగా దేవుణ్ణి మహిమపరచగలిగాడండి. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ దేవుడు మాట్లాడుతున్నాడు. ఏలియా కలిగినటువంటి ఆ యొక్క విశ్వాసాన్ని మనము కలిగి ఉంటే, ఏలియా జీవించినటువంటి ఆ యొక్క యథార్థమైనటువంటి నిందారహితమైనటువంటి బ్రతుకును మనం కూడా జీవించగలిగితే మన ద్వారా కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయగలడు. మన ద్వారా మనం దేవుణ్ణి మహిమపరచగలుగుతాం, దేవుణ్ణి అనేక మందికి పరిచయం చేయగలుగుతాం. కాబట్టి ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ యొక్క ప్రతి మాటను విడిచి విడిచిపెట్టకుండా వారి హృదయాల్లో వారు భద్రపరచుకోవాలని దేవుడు ప్రతి ఒక్కరితోనూ మాట్లాడుతున్నాడండి. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.